Praise the Lord. సోదరి సాక్ష్యం ఇస్తూ ఉందండి. తనది గుండ్లపల్లి అనే గ్రామం. ప్రమీల అనే సోదరి సాక్ష్యం ఇస్తూ ఉంది. గడిచిన దినాల్లో తనకి విపరీతమైన జ్వరం, మరి కీళ్ళ నొప్పుల చేత బాధించబడిందట. చాలా ఇబ్బంది పడ్డానన్న, మరి నేను వచ్చి దైవజనుల చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు. అంత మాత్రమే కాదు, మరి తను ఇంటి దగ్గర పని చేసుకునే క్రమంలో ఒక గంప ఎత్తుకొని వెళతా ఉన్నప్పుడు కరెంటు తీగలు తగిలినాయట. షాక్ కొట్టిందన్న, నా శరీరం అంతా కూడా కరెంటు పాస్ అయింది. వాస్తవానికి చనిపోవలసిన దాన్ని ఏ అపాయం జరగకుండా దేవుడు సజీవులకు నిలబెట్టి ఇదిగో సాక్ష్యం ఇవ్వడానికి కృపనిచ్చాడని చెప్పి సోదరి చెప్తా ఉంది. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరుద్దాం. హల్లెలూయా.
సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. తన కుమార్తెకి కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని చెప్పారంట. హాస్పిటల్లో వైద్యులు పరీక్ష చేసి ఆపరేషన్ చేయాలమ్మా, ఖచ్చితంగా ఆపరేషన్లో హాస్పిటల్లో కూడా అడ్మిట్ అవ్వాలని చెప్పారంట. వీరైతే డాక్టర్ల మాట మీద లక్ష్యం ఉంచకుండా విశ్వాసం దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారంట. ఆ డాక్టర్లు ఇచ్చిన ఏ మందులు వాడలేదు, కానీ కన్నీటితో దేవుని పాదాలు పట్టుకున్నారంట. ఆపరేషన్ చేయాలని డాక్టర్లతో ఏం పని లేకుండా ఆ స్టోన్ నొప్పి తగ్గిపోయింది, ఆ స్టోన్ కూడా పడిపోయిందని చెప్పి సహోదరి సాక్ష్యం ఇచ్చింది. ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
సోదరి సాక్ష్యం చెప్తుందండి. పమిడిమర్రు అనే గ్రామం నుంచి రజీన్ అనే సోదరి సాక్ష్యం చెప్తుంది. మరి తనైతే క్రైస్తవ కుటుంబంలో జ పుట్టిందట. మరి అనుకోకుండా అన్యజనులను వివాహం చేసుకోవాల్సి వచ్చింది. మరి అప్పటి వరకు ప్రార్థనకి వెళ్ళిన తను తర్వాత తన భర్త నువ్వు చర్చికి పోవడానికి వీల్లేదని నిర్బంధించాడట. చాలా సంవత్సరాలు అలాగనే ఆగిపోయింది. మరి ఉన్నట్టుండిగా తన భర్తకి హార్ట్ అటాక్ వచ్చిందట. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఈమె తీర్మానం చేసుకుంది, దేవా నా భర్తకి బలహీనత నుంచి విడిపించాయా, నేను కూడా నీ సన్నిధికి వస్తాను అని చెప్పి ప్రార్థన చేసుకున్నప్పుడు తన భర్త బాగుపడటం మాత్రమే కాదు, ఆ బిడ్డ స్వస్థత నొంది మరి దేవుని సన్నిధికి ఇప్పుడు రావటం జరిగింది. అలాగనే తన కుటుంబం అంతా కూడా రక్షణ పొందడానికి దేవుడు కృప చూపించాడని సాక్ష్యం చెప్తా ఉంది. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి హల్లెలూయా. మరొక తల్లిగారు సాక్ష్యం చెప్తా ఉంది. తనకి రెండు సంవత్సరాల నుంచి శరీరంలో గడ్డ ఉందట. డాక్టర్ గారు చూపిస్తే ఎక్స్రే తీయాలని చెప్పారట. మరి ఆపరేషన్ చేయాలమ్మా అని చెప్పి చెప్పారట. కానీ ఆమె ప్రార్థన చేసింది. ఎటువంటి బలహీనత లేకుండా దేవుడు స్వస్థపరిచాడయ్యా, సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చాడు. ఇప్పుడు గడ్డ అదేమీ లేదు, మంచి ఆరోగ్యంతో దేవుడు కృప చూపించాడని సాక్ష్యం చెప్తుంది. దేవునికే మహిమ కలుగును గాక.
Praise the lord. మన మధ్యలో సహోదరుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. డెంగ్యూ జ్వరంతో బాధపడుతూ ఉన్నప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్లేట్లెట్స్ ఇరవై వేలకి పూర్తిగా పడిపోయినాయి అంట. ఇరవై వేలే ఉన్నాయంట. ఈరోజు రేపు ఉదయం సెలైన్ పెట్టి ప్లేట్లెట్స్ ఎక్కించాలని చెప్పినప్పుడు సో తమ్ముడు ప్రార్థన చేసుకుంటున్నాడంట సెలైన్ పెట్టించుకొని. ప్రార్థన చేసుకున్నప్పుడు తెల్లవారు వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు ప్లేట్లెట్స్ ఎక్కించకుండా తనకి సమృద్ధిగా ప్లేట్లెట్స్ దేవుడు ఇచ్చాడని సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం. దేవునికి మహిమ.
మరో సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. తన కుమారుడు తనకి ఏదో ఇబ్బంది కలిగి ఇంటి నుంచి వెళ్ళిపోయాడంట. పది రోజులు ఎక్కడ ఎక్కడ వెతికినా కనిపించలేదంట. చాలామంది అడిగారంట కానీ ఎక్కడ కనిపించలేదంట. ఊర్లు తిరిగారంట కానీ ఎక్కడ కనిపించలేదంట. ఎప్పుడైతే దేవునికి దేవుని సన్నిధికి వచ్చి ఆశ్రయించి దేవుణ్ణి అడిగాడో అప్పుడు తన కుమారుడిని మనసు మార్చి మరలా గృహానికి నడిపించుకొని వచ్చి ఈనాడు మన మధ్యలో ఆ కుమారుడు ఉండేలాగా దేవుడు చేశాడంట. ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం. దేవునికి మహిమ.